మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు విశేషంగా చూసుకుంటే? అలాగే పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుందంట, దీని ప్రభావం ఈ మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది? అదేవిధంగా ఫిబ్రవరి మాసంలో శివరాత్రి వస్తుంది. సో ముఖ్యంగా వీటన్నిటి ప్రభావం మకర రాశి వారికి ఎలా ఉంటుందంటారు?
అమ్మ, మకర రాశి వారికి ఆల్రెడీ ఇంట్లోనే కుంపట్లాగా ఉంది దాదాపు ఒక నెల రోజులు బట్టి. ఫిబ్రవరి పన్నెండు వరకు కూడా వీరికి మకర సంక్రమణం నుంచి కూడా సూర్య భగవానుడు వచ్చి వీరి రాశిలో తిష్ట వేస్తాడు, వేశాడు. కుజ భగవానుడు ఆల్రెడీ తిష్ట వేసే కూర్చున్నాడు ఉచ్చస్థితిలో. అంటే రెండు పాపగ్రహాలు చక్కగా వారి ఇంట్లో కూర్చున్నాయి. బుధ శుక్రులు ఆల్రెడీ చతుర్గ్రహ కూటమి ఈ ఇంట్లో నడుస్తోంది. ఒక రకంగా తలకాయ నొప్పులు, అవసరం లేని ప్రయాణాలు, ప్రయాణాల్లో కొన్ని సంకటాలు, ఇబ్బందులు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, అనుకున్న కార్యాలు జరగకపోవటం, ఆత్మవిశ్వాసం అనేది కొంచెం తగ్గటం, తండ్రి గారితో కొంచెం విభేదత్వం కలగటం, అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులకి ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ ఎందుకో తెలియనటువంటి ఆ అనుభూతి పొందలేనటువంటి పరిస్థితి ఏది మకర రాశి వారికి. ఈ ఫిబ్రవరి మూడో తారీఖు వరకు బుధుడు మహానుభావుడు వీరి జన్మరాశిలో ఉండి వీరికి ఉన్నటువంటి అప్పులు తీరుద్దాం అనేటటువంటి పరిస్థితి ఉంటుంది, కానీ తీర్చలేనటువంటి పరిస్థితి, సహకరణం దొరకట్లేదు ఎక్కడా కూడా. కొంతమంది అయితే కనుక బంధుమిత్రాదుల నుంచి, బంధువుల నుంచి అవసరం లేనటువంటి గొడవలు కూడా ఈ మకర రాశి వారికి కొన్ని విషయాల్లో జరిగిన పరిస్థితులు, సంతానరీత్యా కావచ్చు, అంటే వీరికి ఉన్నటువంటి సంతానరీత్యా కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ రీత్యా కావచ్చు, సరైనటువంటి సమన్వయ స్థితి లేకపోవటం వల్ల కూడా మకర రాశి వారికి పూర్తిగా రెండు గ్రహాలు అనుకూలించిన ఈ రెండు గ్రహాల వలన ఇబ్బందులు. వీరు ఒక భూమి కొందాము, ఇల్లు కొందాము అనేటటువంటి పరిస్థితి వీరికి చాలా గట్టి పట్టుదలతో ఉన్నటువంటి వాళ్ళు మకర రాశి వారు. ఎప్పటిదాకా ఫిబ్రవరి ఇరవై మూడు వరకు వారికి ఆ పట్టుదల అలాగే ఉంటుంది, కొందామనే ఆలోచన. కానీ ఎన్ని చూసినా వారికి అది సరిగ్గా దొరకదు. స్థలాలు కావచ్చు, ఇల్లులు కావచ్చు, ఓ పట్టాన్ని దొరకవు. దానితోడు గవర్నమెంట్ నుంచి ఏదైనా లోను, బ్యాంక్ లోన్స్ ఏదైనా తీసుకుందామంటే దానికి సంబంధించింది దొరకదు. వీరి ఉద్యో ఉద్యోగరీత్యా ఏదైనా తీసుకుందామంటే కొంతమందికి భయము, అసలు ఉద్యోగం ఉంటుందే పోతుందా అనే భయంలో ఉంటారు కొంతమంది. కొంతమంది మనకు వచ్చే జీతం సరిపోదు కదా, ఉపయోగం ఏముంది, ఉన్న ఉద్యోగం పోయిందంటే ఇప్పుడు లేనిపోయింది, ఇవన్నీ కట్టుకోలేక అల్లాడతాం, మళ్ళీ అమ్మాలే కదా అని అదొక ఇది పరిస్థితి. ఇట్లా ఈ చతుర్గ్రహ కూటమి ఫిబ్రవరిలో అంటే మూడు ఆరో తారీఖు వరకు కూడా వీరు ఆ ఛాన్సెస్ ఉన్నా కూడా సంకల్పం పెట్టినా జరగట్లేదు పనులు. సరే, ఫిబ్రవరి మూడు తర్వాత ఈ మకర రాశి వారికి బుధగ్రహము ద్వితీయ స్థానంలోకి వస్తుంది. ఆల్రెడీ రెండవ స్థానంలో ఉన్నటువంటి రాహువు చక్కటి ఆదాయాన్ని, అనుకున్న సంకల్ప సిద్ధిని, వీరు పడేటటువంటి కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇవ్వటము, ఇవన్నీ కూడా రాహువు మరియు శని వీరి వలన సంకల్ప సిద్ధి బాగా మూమెంట్ అవుతూ ఉంటుంది. చక్కగా కొత్త ప్రదేశాలకు వెళ్ళి రావటము, కొత్త ప్రదేశాలకు ప్రయాణం చేయటము, దాని ద్వారా కొంత డబ్బు ఖర్చు అవ్వటము, అయినా కూడా ఆనందాన్ని అనుభవించటము, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు బుధుడు రాహుతో కలవటం ద్వారా వీరికి ఏదైనా అప్పులు ఉన్నాయనుకోండి, అంటే అయిన వాళ్ళ దగ్గర అప్పు తీసుకోవటము, లేకపోతే తండ్రి గారికి అనారోగ్య స్థితి వలన ఏదైనా అప్పు తీసుకున్నట్లయితే కనుక ఆ అప్పులు తీర్చేటటువంటి ప్రయత్నము చేయటము వీరికి జరగటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ధనపరంగా రాబడి, వ్యాపారంలో కూడా ఫ్లోటింగ్ జరుగుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే వ్యాపారంలో భాగస్వాముల మధ్య అవతల వ్యక్తి వీరిని నష్టపరచడానికి ప్రయత్నం చేస్తారు.
పార్ట్నర్స్
లెడ్జర్ అకౌంట్స్లో కొంచెం డిఫరెంట్ చేయటము, ఏం కాదులే అది తర్వాత చూసుకుందాము ఇలా రాయి అంటాం, అవి వీరి వీరి కంటపడటము, అంటే వీరికి కొంచెం సూక్ష్మగ్రాహిక శక్తి ఎక్కువగా ఉంటుంది మకర రాశి వారికి. అంటే శుక్రగ్రహ బలం కూడా ఫిబ్రవరి ఆరో తేదీన ధనస్థానంలోకి వస్తున్నారు. విపరీతమైనటువంటి ధనం అయితే వచ్చి పడుతుందమ్మా. వ్యాపారరీత్యా ధనం మాత్రం ఏదో రకంగా వీరిని యాక్టివేట్ చేస్తూనే ఉంటుంది ఈ నెలలో చక్కటి లాభం. కానీ ఎన్నో రకాలైనటువంటి మర్మగర్భ గర్భిత విషయాలలో కనుక వీళ్ళు జాగ్రత్త పడకపోతే అదే విషయాలు వీరిని కొంత అప్పుల్లోకి తీసుకెళ్లే పరిస్థితి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తండ్రికి సంబంధించినటువంటి బంధువులతో మాటా మాట పట్టింపులు, దాని ద్వారా నోరు జారేటటువంటి పరిస్థితి, ఒక్కోసారి ఉన్నవి లేనివి అబద్ధం చెప్పే పరిస్థితి కూడా వీరికి కలిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో అవసరం లేకుండానే అవమానాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఒకటే అనుమానం, భార్యకు కానీ భర్తకు కానీ వీరు డబ్బు సంపాదించింది ఏం చేస్తున్నారు, తండ్రికి పెడుతున్నాడా కుటుంబానికి పెడుతున్నాడా, ఇట్లా రకరకాల మాటలు, అవసరం లేని మాటలతో వీరికి బుర్ర హీటెక్కుతూ ఉంటుంది మకర రాశి వారికి. అంటే అవతలి వ్యక్తి ద్వారా వీరికి మనశ్శాంతి ఉండదు, కుటుంబంలో కొంచెం సౌఖ్యత తగ్గుతుంది. ఊరినే గొడవలు ఉంటే ఏముంటుందమ్మా, ఎంత ధనం వచ్చినా ఉపయోగం ఏముంది, మానసిక క్షోభ తప్ప. వీరికి ఆలోచనలు చాలా ఉంటాయి, పరిపక్వత కలిగిన ఆలోచనలు. అవి బయటికి తీసుకొద్దామనే లోపల ఈ చిన్న చిన్న గొడవలు, ఈ ప్రయాణాలకు పరంగా వీరు కోల్పోయినటువంటి కొంత సొమ్ముని మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి కదా. సేవక అంటే వారు చేసే వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా అక్కడ బాగా ఆలస్యం జరగటము, దానివలన వీరు ఉన్నటువంటి మానసిక సంకల్పము వెనకబడిపోవటము, కాస్త నిరుత్సాహం కలగటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎప్పటిదాకా ఫిబ్రవరి పన్నెండు వరకు. ఫిబ్రవరి పన్నెండు తర్వాత సూర్యభగవానుడు కూడా రెండో రాశిలోకి వస్తాడు. ఇప్పుడు నాలుగు గ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు చతుర్గ్రహ కూటమి ద్వితీయంలోకి వచ్చినాయి. ఆకస్మికంగా వీరికి బంధువుల్లో ఎవరో ఒకరికి ఇబ్బంది కలగటం, తండ్రి తరపు బంధువుల్లో ఈ వీరు వెళ్ళి ధనాన్ని ఖర్చు పెట్టడం, మళ్ళీ ట్రావెలింగ్లో ధనాన్ని ఖర్చు పెట్టడం. అట్లాగే వీరికి ఏదైనా షేర్సు ఆ స్టాక్ మార్కెట్లో ఏదైనా పెట్టింది ధనరూపకంగా వస్తుంది. ఆకస్మికంగా తండ్రి యొక్క ఆరోగ్యరీత్యా కుటుంబంలో వీరు ఆ ధనాన్ని ఖర్చు పెట్టే పరిస్థితి కూడా కొంతమంది మకర రాశి వారికి జరిగే అవకాశం ఉంటుంది. అంటే ధనరీత్యా కుటుంబరీత్యా కొన్ని ఇబ్బందులు వీరిని నష్ట నష్టాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. ఎందుకంటే మకర రాశి వారికి ఆరో స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహము ఒక రకంగా చెప్పాలంటే బంధువుల రీత్యా కొన్ని మాటలు పడటము, గొడవలు, కొట్లాటలు, ఈ ఆస్తి అమ్మకాలు విషయాలలో మధ్యవర్తిత్వం అయిన వాళ్ళలోనే మధ్యవర్తిత్వం ఉంటారు కానీ మర్మగర్భంగా ఉంటారు, కనపడరు. కొంతమందికి అయితే కనుక తండ్రికి తెలుస్తుంది కానీ వీరికి తెలియదు, ఆడెవడో వీళ్ళకి తెలుసు. ఇట్లా కుటుంబ రాజకీయాలు ఎక్కువగా ఉంటాయమ్మా ఈ ఫిబ్రవరి నెలలో. వీళ్ళకి ఆ పంచగ్రహ కూటమి అతలాకుతలం చేస్తుంది వీళ్ళని, ఆర్థికంగా కుటుంబ పరంగా సెన్సేషనల్ చేసేస్తూ ఉంటుంది కుటుంబంలో. ఇంత దాన్ని పొగ అయిపోతుంది, అంతా కూడా కుటుంబంలో వ్యాప్తి చెందుతుంది. అందరూ వీళ్ళ వంకే చూస్తూ ఉంటారు ఈ మకర రాశి వాళ్ళని, ఇంటి వంకే అక్కడ ఏం జరుగుతుందని ఎవరు వచ్చి దాన్ని సాల్వ్ చేయరు. ఇంకొకటి, సంతానరీత్యా కొంత ఆర్థికపరమైనటువంటి లాభం కలగడానికి అవకాశం ఉంటుంది, కొంత నష్టపోయే పరిస్థితి కూడా ఉంటుంది వీరికి. అంటే సంతానానికి సంబంధించినటువంటి అంటే ఇప్పుడు అబ్బాయి ఉన్నాడు అనుకోండి వీళ్ళకి ఎవరికన్నా, ఆ అబ్బాయి యొక్క భార్య పరంగా ఏదైనా వీరు ధనాన్ని ఖర్చు పెట్టడం, అంటే వారిద్దరి మధ్య సరిగ్గా లేదు, వాళ్ళ అబ్బాయికిను కోడలికి సరిగ్గా లేదనుకోండి, వాళ్ళ ఇరువురి యొక్క సాంగత్యం సరిగ్గా లేకపోవటం ద్వారా వాళ్ళిద్దరూ విడిపోవటము, లేకపోతే ఆ విడిపోయిన ద్వారా ఈయనకి ధనము ఆవిడికి ఇవ్వటము. కొంతమంది ఉంటాయి కదా, దూరం అయితే కోర్టు కేసుల్లో వీరు ధనం పెట్టాలి, ఉన్న ఆస్తులు అమ్ముకునే పరిస్థితి. ఎందుకంటే కుజుడు వచ్చి చేరుతున్నాడు, ఐదో గ్రహం ఐదో గ్రహం వచ్చి కుంభంలో చేరుతోంది. మరి కుజుడు రాహు కలిస్తే ఇంకేముంది, నాట్యమే. మిగతా గ్రహాలన్నీ నాట్యం చేస్తూ ఉంటాయి కుజరాహుల యొక్క మిశ్రమం. అంటే అక్కడ ఏమవుతుంది, అష్టమంలో ఉన్నటువంటి కేతువు, ద్వితీయంలో ఉన్నటువంటి కుజరాహువులు, ఇక్కడ సర్పదోషం అనేది కొంచెం వీరిని పూర్తిగా ఇబ్బందులు పెట్టే అవకాశం. ముఖ్యంగా విద్యార్థులకి ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటాయి. మాట దొర్లుడు వలన కూడా కొంతమంది విద్యార్థులు మాట కుటుంబంలో అగ్రెసివ్గా మాట్లాడటము, స్కూల్లో జరిగినటువంటి కొన్ని విషయాల యందు వీరికి నచ్చక ఇంట్లో గట్టిగా మాట్లాడేసరికి అటు తండ్రికి ఇటు అక్క చెల్లెలు వరుస అయినటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ మధ్య కొంత సమన్వయ లోపం అనేది లోపిస్తుంది, అగ్రెసివ్నెస్, అవసరం లేని మాటతనము వలన. అట్లాగే ముఖ్యంగా ఈ గృహ సంబంధిత విషయాల్లో అమ్మకానికి సంబంధించి కొంతమంది ఇల్లు అమ్మాలి, స్థలం అమ్మాలి అని చెప్పి బేరం పెడతారు. దాంట్లో మధ్యవర్తులు లేకుండా తొందరగా అమ్మలేము ఎవరం కూడా. అది పేపర్ రిపోర్ట్ ద్వారా, అంటే పేపర్లో వేసిన, లేకపోతే కొంతమంది ఇప్పుడైతే కనుక ఫోన్లలో కూడా చెప్పిస్తున్నారు కదా, మా ఇల్లు ఉంది, మా స్థలం ఉంది అమ్మకానికని. అలాంటి మధ్యవర్తుల ద్వారా వీరు చెప్పేది ఒకటి, వారు చెప్పేది ఒకటి, వీరికి తక్కువ వస్తుంది, వారు లాభపడతారు అవతల వ్యక్తులు. అట్లా కూడా మోసాలు జరుగుతాయి. అట్లా కూడా వీరు ధనపరంగా కొంత నష్టపోయే అవకాశము. ద్వితీయ అంటే రెండో రాశిలో ధన ధనరాశిలో ఉన్నటువంటి పంచగ్రహ కూటమి వలన మకర రాశి వారికి కుటుంబ పరంగా, వారు మాట్లాడే మాట పరంగా కూడా ఎన్నో స్ట్రగుల్స్, గవర్నమెంట్ జాబ్స్ చేసేవాళ్ళు లేకపోతే జాబ్స్ పరంగా కానీ కొన్ని జాబ్స్ కూడా పోతే వీరు అగ్రెసివ్గా మాట్లాడడం వలన ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు ఎదురవుతాయి. కుటుంబంలో సంతానపరంగా కూడా కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి. ఒక్క తృతీయంలో ఉన్నటువంటి శని భగవానుడు కొంత వీరికి అనుకూలంగా ఉన్నప్పటికీ ఈ ఐదు గ్రహాలు, షష్టమంలో ఉన్నటువంటి గురువు, అష్టమంలో ఉన్నటువంటి కేతువు, ప్రమాదాలు జరగటము, సంతానరీత్యా కొంత గర్భవిచ్ఛిన్న దోషాలు స్త్రీలకి, లేకపోతే సంతానము ఎదురు తిరగటము, సంతానపరమైనటువంటి విషయాల్లో వీరు ధన నష్టాన్ని అనుభవించటము, విద్యా విద్యలో కొంత లోపత్వం కలగటము, ఇవన్నీ ఏంటంటే ఈ సమస్యలన్నిటికీ వీరికి ఫిబ్రవరి నెలలో ముఖ్యంగా ఈ ఐదు గ్రహాలకి సంబంధించినటువంటి దానాలు చేయటం విశేషమమ్మ. డబ్బు డబ్బు పెట్టుకుంటే జపం చేయించుకొని దానం చేసుకోవచ్చు. సరే మారిపోతాయి కదా, ఈ నెల కాస్త ఓపిక పడదాం అనుకునే వాళ్ళకి మనం ఏం చేయలేము. ఇక ఏది లేదు మీరు అన్నట్టుగా ఫిబ్రవరి పదిహేనవ తారీఖున మరి మహానుభావుడు ఈ ఈ యొక్క ఆ గ్రహాలన్నిటికీ కూడా ఆయన దీంట్లో పరిపాలించేవాడు కాబట్టి ఈశ్వర అభిషేకము, ఆరాధన చాలా విశేషమైనటువంటి యోగాన్ని కలుగజేస్తే ఈ దోషాలన్నీ పటాపంచలు చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా ఇలాంటి దోషాలు బాగా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు మరి వాళ్ళ కోసమని ఉన్నంతలో మా యొక్క పీఠంలో ప్రతి నెల అమావాస్య రోజున నవగ్రహ నక్షత్ర హోమంతో పాటుగా అన్ని నక్షత్రాలు అన్ని గ్రహాలతో పాటుగా మహామృత్యుంజయ పాశుపత రుద్రహోమం చేస్తున్నానమ్మ ఈ ఫిబ్రవరి మాసంలో వచ్చే అమావాస్య రోజున. కాబట్టి ఎవరైనా ఈ దోషాలు బాగా ఇబ్బందులు పడుతూ జాతకరీత్యా ఎన్ని చేయించినా పూజలు తొలగట్లేదు అనుకున్న వాళ్ళు పీఠానికి ఫోన్ చేసి ఇలాంటి చిన్న కార్యక్రమాల్లో మీకు ఉన్నంతలో పాల్గొని ముందుకు వెళితే ఆ భస్మ ప్రసాదము, రక్షాబంధనం అనేటటువంటిది మిమ్మల్ని రక్షించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మకర రాశి వారైతే జాగ్రత్తగా ఉండండి, మాట జారకండి, డబ్బు ఇష్టలువిడిగా ఖర్చు పెట్టకండి, అందరితో పిల్లలతో అయిన వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడండి. కుటుంబంలో భోజనం చేద్దామన్నా కూడా వీరికి మింగుడు పడదు. అన్ని కష్టాలు నష్టాలు ఫిబ్రవరి మాసంలో అనుభవించే పరిస్థితులు కలగచ్చు. ఆ ప్రయాణాలందు కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కేతుగ్రహం కాబట్టి కేతు యొక్క జపము లేకపోతే గణపతి ఆరాధన నిత్యము అష్టోత్తరం చేసుకోండి. మాకు ఎటువంటి మృత్యుదోషాలు కలగద్దని చెప్పి మొక్కండి. మహాశివరాత్రి రోజున మృత్యుంజయ స్తోత్రాన్ని కాస్త పారాయణ చేయండి. కాలభైరవాష్టకాన్ని చదువుకుంటూ ఉండాలి రోజు వీరు, మృత్యుదోషాలు తొలగిపోతాయి.
గురుగారు, మొత్తం మీద మకర రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుంది, ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసేందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.